Hello everyone, psychology practice bits చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రత్యేక శిక్షణ అవసరం లేకుండానే అంతర్గతంగా జరిగే గుణాత్మక స్వభావం ఉండే చర్యగా దేనిని చెప్పవచ్చు? పరిణతి, పెరుగుదల, వికాసం, ఏది కాదు. ఆప్షన్ వన్ కరెక్ట్, పరిణతి. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్మణ్కు చెట్టు ఎక్కి జామకాయ కొయ్యాలనుకుంటాడు. అదే సమయంలో చెట్టు ఎక్కితే కిందికి పడతానేమో అని భయం. పిల్లవానిలో ఉండే ఇది ఏ సంఘర్షణ? ఉపగమ పరిహార సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ. చెట్టు ఎక్కి జామకాయలు కొయ్యాలనుకుంటున్నాడు, ఉపగమ. అదే సమయంలో కింద పడతాననే భయం కూడా ఉంది, అది పరిహార. ఉపగమ పరిహార సంఘర్షణ. Option one correct. Next question, జ్ఞానేంద్రియాల పరివ పరిపక్వత ప్రారంభంలో అంతమయ్యే దశ? శైశవ దశ, బాల్యదశ, యవ్వన దశ, వయోజన దశ. జ్ఞానేంద్రియాలు పరిపక్వత ప్రారంభంలో అంతమయ్యే దశ బాల్యదశ. Option two correct. ఈ దశను సందిగ్ధ వయసు అంటారు. శైశవ దశ, బాల్యదశ, వయోజన దశ, కౌమార దశ. ఆప్షన్ ఫోర్ కరెక్ట్, కౌమార దశ. నెక్స్ట్ క్వశ్చన్, ముందుగా శిరస్సు, క్రమంగా వెన్నుముక్క, చివర చేతులు, కాళ్ళపైన అదుపును సాధించుటను ఏమంటారు? ముందుగా శిరస్సు, తర్వాత వెన్నుముక్క, తర్వాత చేతులు, కాళ్ళపైన, దీనిని ఏ దశ అని అంటారు? ఆప్షన్ టూ కరెక్ట్, శిరోపాద దశ. శిరస్సు నుంచి పాదాల వరకు. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగు సంవత్సరాల శ్రీలతను నీకొక అన్నయ్య ఉన్నాడా అని అడిగితే కిరణ్ అని చెప్తుంది. కానీ మీ అన్నయ్యకు చెల్లెలుందా అని అడిగితే సమాధానం చెప్పలేకపోతే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ప్రకారం ఆ శ్రీలత ఏ దశలో ఉన్నట్లు? మూర్త ప్రచార దశలో ఉంది. Option one correct. Next question, విశ్వజనీనమైన నియ నియమాలు అంటే న్యాయం, సమానత్వం, మానవుల్ని గౌరవించడం మొదలైనవి వ్యక్తిలో కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయిలో కనబడతాయి? సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, సాంఘిక స్థాయి.
ఆప్షన్ త్రీ కరెక్ట్, ఉత్తర సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపిని రూపొందించిన వారు ఎవరు? తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపిని Thurstone. Option one correct. Next question, సగంలో ఆపిన పనులు బాగా గుర్తుండడం. డెజావు, జైగర్నిక్ ప్రభావం, విస్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. Option two correct. Next question, Lakshman అను విద్యార్థికి ఆటలో, సాంస్కృతిక కార్యక్రమాలలో ఆసక్తి ఉన్నది. ఈ రెండిట్లో ఏదో ఒక దానిని ఎన్నుకోవడానికి ఆసక్తితో పాటు పరిగణలో తీసుకోవాల్సిన అంశం. సాంస్కృతిక కార్యక్రమాలలో ఆసక్తి ఉంది, అలాగే ఆటలలో కూడా ఆసక్తి ఉంది. ఏదన్నా ఒకదాన్ని ఎన్నుకోవడంలో తీసుకోవాల్సిన అంశం అంటే ఆప్షన్ ఫోర్ కరెక్ట్, సహజ సామర్థ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెన్ క్వశ్చన్స్కి మీకు ఎన్ని కరెక్ట్ ఆన్సర్ అయినాయో కామెంట్ చేయండి.